నమస్తే, welcome to image news. నేను మీ శ్రీలత. చాలా కాలం తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాకినాడ వస్తున్న నేపథ్యంలో కాకినాడ అభివృద్ధి సమస్యల పరిష్కారానికి నిర్దిష్టంగా స్పష్టమైన హామీలు ఇవ్వాలని సిపిఎం కాకినాడ నగర కమిటీ బహిరంగ విజ్ఞప్తి చేసింది. ఈ సందర్భంగా సుందరయ్య భవన్లో సిపిఎం నగర కన్వీనర్ పలివెల వీరబాబుతో పాటు నగర కమిటీ సభ్యులు కె సత్యరాజు, మలక వెంకటరమణ, దుంపల ప్రసాద్, కె నాగజ్యోతిలు సంయుక్తంగా ఒక ప్రకటన విడుదల చేశారు. కాకినాడ నగరపాలక సంస్థ పాలకవర్గం గడువు ముగిసి చాలా కాలం అయ్యిందన్నారు. పాలకవర్గం లేకపోవడం వల్ల 15వ ఆర్థిక సంఘం నిధులు నగరపాలక సంస్థకు జమ కావడం లేదన్నారు.
గురించి స్పష్టత ఇవ్వడం లేదు. నగరపాలక సంస్థ పాలకవర్గం లేకపోవడం వల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన 15వ ఆర్థిక సంఘం నిధులు కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ప్రజల యొక్క దైనందిన సమస్యల పరిష్కారానికి కూడా కార్పొరేటర్లు ఉంటే వారి ద్వారా ప్రభుత్వ అధికారులకి విన్నవించి సమస్యల పరిష్కారం జరుగుద్ది. కాబట్టి పాలకవర్గం అనేది అత్యంత కీలకం. కాకినాడ నగరపాలక సంస్థకి తక్షణమే ఎన్నికలు నిర్వహించడానికి ముఖ్యమంత్రి గారు ప్రకటన చేయాలని కోరుతున్నాం. గత చాలా కాలంగా కాకినాడ నగరాన్ని విస్తరించాలని చర్చ జరుగుతుంది. అనేక గ్రామాలు విలీనం చేయడానికి ప్రతిపాదనలు తయారు చేసి ఆ గ్రామాలకి గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా జరపలేదు. కాబట్టి ఆ గ్రామాల విలీనాన్ని కూడా పూర్తి చేయాలి. ఆయా గ్రామాలకి ప్రజలకు పన్నులు పెంచకుండా నిర్దిష్టమైన చర్యలు తీసుకుంటూ తక్షణమే వారికి కాకినాడ నగరపాలక సంస్థ తాగునీరుని అందించి ఒక సమగ్రంగా కాకినాడ స్మార్ట్ సిటీ డెవలప్మెంట్కి నిర్ణయం తీసుకుని ప్రకటించాలని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. అదేవిధంగా నగరంలో పెద్ద ఎత్తున యువత ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. వారి చదువు తగిన ఉద్యోగం రాకపోవడం వల్ల మరలా విశాఖపట్నం కానీ, హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. కాకినాడ నగరం పోర్ట్ బేస్డ్ నగరం కాబట్టి ఇక్కడ పోర్ట్ ఆధారంగా కంపెనీలు కానీ ఉపాధి అవకాశాలు కానీ మెరుగుపరిచి నగరంలో యువతకి ఉపాధి కల్పించడానికి ముఖ్యమంత్రి గారు ప్రకటన చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా పెద్ద ఎత్తున మత్స్యకారులు ఉన్నటువంటి నగరం కాకినాడ నగరం. వేసవిలో వేట నిషేధం చేస్తారు. ఈ సందర్భంగా పరిహారం కూడా సకాలంలో అందక, సక్రమంగా అందక ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యమంత్రి గారిని సిపిఎం తరపున కోరేది ఏంటంటే కాకినాడ నగరంలో వేట నిషేధ పరిహారం యానాం తరహాలో మత్స్యకారులందరికీ కూడా అందించాలని సిపిఎం తరపున కోరుతూ ఉన్నాం. అలాగే మున్సిపల్ కార్మికుల యొక్క సంఖ్యను పెంచాలి. నగరం విస్తరిస్తుంది, చెత్త పెరుగుతుంది, సరైన డంపింగ్ యార్డ్ లేదు చాలా కాలం నుంచి. అందుకని మున్సిపల్ కార్మికుల సంఖ్యను పెంచి నిర్దిష్టంగా డంపింగ్ యార్డ్ని ఏర్పాటు చేయాలి. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకి ఆరోగ్య ప్రదాయంగా ఉన్న కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి అనేక మంది సామాన్య మధ్యతరగతులకి ఆరోగ్యాన్ని అందిస్తూ ప్రాణాలు రక్షిస్తుంది. ఈ ఆసుపత్రి అధికారికంగా 1155 మాత్రమే పడకలు ఉన్నాయి. 2000 పైగా ఇన్ పేషెంట్లు, 3000 మంది పైగా అవుట్ పేషెంట్లు ప్రతిరోజు వస్తున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారిని సిపిఎం తరఫున కోరేది ఏమిటంటే కాకినాడలో ఉన్నటువంటి ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి పడకల స్థాయిని 2500కి పెంచాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విధంగా ముఖ్యమంత్రి గారు కాకినాడ నగర అభివృద్ధికి నిర్దిష్టమైన హామీలు ప్రకటించి అమలుకు పూనుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.